అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇంట్లో ఎవరైనా స్వీట్స్ ఎక్కువ ఇష్టపడితే వాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా సరే కేక్స్, కుకీస్ లాంటివి చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. అందుకే అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు నేను ఒక మంచి చాక్లెట్ చిప్ cookie రెసిపీని చూపించబోతున్నాను. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చాక్లెట్ చిప్ కుకీస్ చేయడానికి నేను ఇక్కడ కావాల్సిన పదార్థాలు అన్నిటినీ రెడీగా ఉంచాను. దీనికోసం ఒక పెద్ద స్ట్రెయినర్లో నేను 1.5 కప్పుల మైదాపిండి తీసుకుంటున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ బేకింగ్ పొడి వేసి ఇలా కొంచెం జల్లెడ పట్టాలి. ఇలా అయితే పిండిలో ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక బౌల్లో నేను పావు కప్పంత పంచదార వేస్తున్నాను. ఇందులో అరకప్పంత బ్రౌన్ షుగర్ వేసి అరకప్పంత మెత్తటి పచ్చి వెన్న కూడా వేయాలి. ఈ వెన్న రూమ్ టెంపరేచర్లోనే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక్కసారి బీట్ చేయాలి. ఈ మిశ్రమంలో 1 టీ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ వేసి జల్లెడ పట్టిన పొడి పదార్థాలు కూడా వేసి కలపాలి. మొత్తం అంతా కాకుండా ఇందులో సగం పిండి వేస్తున్నాను. అలాగే సగం క్వాంటిటీ చాక్లెట్ చిప్స్ వేయాలి. ఇవి చాలా మంచి క్వాలిటీ చాక్లెట్ చిప్స్ అండి. వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కానీ మంచి వెరైటీ చాక్లెట్ చిప్స్ వాడితే చాలా బాగుంటుంది. పిండితో ఈ చాక్లెట్ చిప్స్ అన్నిటిని జాగ్రత్తగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగా బ్లెండ్ అవుతున్నాయి. ఈ పాయింట్లో నేను ఇందులో కొన్ని పాలు పోస్తున్నాను. పావు కప్లో నుంచి కొన్ని కాచి చల్లారించిన పాలు పోసి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన పొడి పిండి ఇంకొన్ని చాక్లెట్ చిప్స్ వేయాలి. కొన్నిటిని మాత్రమే నేను లాస్ట్లో డెకరేషన్ కోసం పక్కన పెట్టేస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలపాలి. ఇప్పుడు మిగిలిన పాలు పోసి మొత్తం అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బ్లెండ్ అయిన తర్వాత ఇది ఇలా పిండి ముద్దలాగా తయారవుతుంది. cookie మిశ్రమం తయారైనట్టే. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో కనీసం అరగంట సేపు ఉంచాలి. ఆ తర్వాత ఈ మిశ్రమం కొద్దిగా సెట్ అవుతుంది. ఈ పాయింట్లో దీన్ని చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేసి ఇలా బాల్స్లా చుట్టి ఒక బటర్ పేపర్ వేసిన ట్రేలో పెట్టాలి. వీటిపైన మీకు నచ్చిన చాక్లెట్ చిప్స్ పెట్టి జెంటిల్గా ఇలా లోపలికి ప్రెస్ చేయాలి. అప్పుడే అవి ఊడిపోకుండా ఉంటాయి.
అవెన్లో 180 డిగ్రీ సెంటీగ్రేడ్లో పావు గంట సేపు ప్రీహీట్ చేసి ఉంచాలి. ఇందులో cookie మిశ్రమం ఉన్న ట్రే పెట్టి అదే టెంపరేచర్లో 20 నిమిషాల పాటు బేక్ చేయాలి. 20 నిమిషాల తర్వాత చూస్తే మీకు ఈ కుకీస్ పర్ఫెక్ట్గా బేక్ అయ్యి కనిపిస్తాయి. అంతే, మన యమ్మీ చాక్లెట్ చిప్స్ తయారైనట్టే. వీటిని వేడిగా ఉన్నపలంగా లేదంటే ఒక గ్లాస్ పాలతో కలిపి తినచ్చు. ఈ కుకీస్ని స్టోర్ చేయాలనుకుంటే వీటిని పూర్తిగా చల్లారించి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి 3-4 రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇవి చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.